హాయ్ అండి. ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను. పప్పు టమాటా ఎప్పుడైనా సరే మనకి టేస్ట్గా మంచి సువాసనతో మంచి టేస్ట్ రావాలి అంటే నేను పాటించే రెండు టిప్స్ చెప్తానండి. ఇదిగోండి చిన్నులపాయలు అనమాట. ఇట్లా వీటిని ఏంటంటే తోలు వలిసేసి పెట్టుకున్నాను. పై తొక్కు అంతా తీసేసాను అనమాట. తీసేసి ఇట్లా ఉడికేటప్పుడే వీటిల్లో ఇట్లా వేసేసామనుకోండి, ఇవి చక్కగా ఉడికిపోతాయి అనమాట. పప్పు ఉడికేటప్పటికి ఇవి చక్కగా ఉడికి మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మనకి చిన్నులపాయి క్యాన్సర్ పేషెంట్లకు కానీ, అంటే వాటి గురించి నాకు అంత ఐడియా లేదు కానీ హెల్త్కి అయితే మాత్రం చాలా మంచిదండి. నాకు అంత వివరంగా చెప్పడం రాదు కానీ హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట చిన్నులపాయి. మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది, మంచి సువాసన కూడా వస్తుంది అనమాట కర్రీ. దీంతోపాటు కొంచెం నెయ్యి వేసి మనం పోపు పెట్టుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడు పప్పు చేసినా కూడా ఇదే ఫాలో అవుతాను. నేను చేసిన పప్పు టమాటా కానీ పప్పు దోసకాయ కానీ ఏదైనా సరే అంత టేస్ట్ రావడానికి కారణం అయితే ఈ రెండు టిప్స్ అనమాట. తొక్కు తీసిన చిన్నులపాయలు వేస్తాను ఉడికేటప్పుడు, అలాగే పోపు వేసేటప్పుడు నేతితో పప్పు సారీ నేతితో పప్పు తాలింపు పెడతాను అనమాట. అందుకే అంత టేస్ట్ వచ్చింది. చిట్కా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇదండి నా సీక్రెట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.